Welcome back to Jo Hava Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మకి, మా నానమ్మకి, మా తాతకైతే బియ్యం ఇస్తున్నాం. అంటే మా అమ్మకి మా తమ్ముళ్ళు ఇద్దరు, మా నానమ్మకున్న తాతకేమో మా బాపిస్తుండు. ఇక్కడైతే నేను మా చిన్న మరదలు అయితే పూరీలు ముద్దగారెలు కాలుస్తున్నాం. మా నాన్న అయితే చాట్లలో బియ్యం పోస్తున్నాడు అనమాట. మా తమ్ముళ్ళు ఇద్దరు అయితే ఫ్రూట్స్ అవి ఇవి తీసుకురావడానికి అయితే బయటికి వెళ్ళారు. ఇక మా పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళు టైంకి వస్తారన్నమాట. చిన్న తమ్ముని కొడుకు, పెద్ద తమ్ముని కొడుకు, మా అబ్బాయి. ఇక్కడైతే మా అక్క చికెను మటన్ అయితే వండుతుంది. మా అక్క వంటలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. ఇక్కడ మా పెద్ద తమ్ముడు వచ్చేసి, మా చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు ఇద్దరు బయటికి వెళ్ళిర్రు అన్నాం కదా, వచ్చిర్రు. వీళ్ళైతే చాట్లలో బియ్యం పోస్తుర్రు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర కృతిన సంఘోస్మిన్ వర్తమాన వ్యావహారిక షష్ఠి సంవత్సరామధ్యే ప్రవచనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపద మాసే కృష్ణపక్షే నవమ్యాం బృహస్పతివాసరే పుణ్యనక్షత్రే విష్ణుకరణే విష్ణునక్షత్రే విష్ణుయోగే విష్ణుకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం పుణ్యతిథౌ. ఆ యొక్క పెద్దవాళ్ళ పేర్లు ముందరగా మీరు చెప్పండి అయ్యా.
మల్లక్క,
వల్లక్కదాసాన,
బుర్ర మల్లక్క, గురు వెంకయ్య, గురు లక్ష్మి, కామ మదనక్క, కామ మదనక్క,
మల్లక్కదాసాన, గురు వెంకయ్యదాసాన, గురు లక్ష్మీదాసాన, మేనక్క, మధునక్కదాసాన, రామలక్ష్మయ్యదాసాన,
రామలక్ష్మయ్య, చెల్మయ్య,
గురు సెల్వయ్యదాసాన,
కాంతమ్మ, కాంతమ్మ,
గురు కాంతమ్మదాసాన, గుడి రాజయ్యదాసాన, రవణయ్యదాసాన, రాయమల్లుదాసాన, రాజయ్యదాసాన, లక్ష్మీదాసాన, రాజక్కదాసాన,
రాజయ్య, రమణయ్య, రాయమల్లు, రాజయ్య, లక్ష్మి, రాజక్క, అందరికీ తెలుపున్న అందరికీ.
అముఖ గోత్రస్య అముఖనామధేయానాం. అవి తాకండి అయ్యా, చెప్పండి. మీరు మీ యొక్క గోత్రనామాలు అమ్మది ఉన్నాయి కదా, అమ్మది చెప్పండి. పసుపునీటి గోత్ర లక్ష్మీదాసాన.
లక్ష్మి,
చెప్పాలి, అందరూ కూడా చెప్పండి. మమ పితృ పితామహ ప్రపితామహానా. మీరు ఆగండి అయ్యా, మీరు అందరూ కూడా చెప్పండి. మాతు ప్రపితామహి పితామహి ప్రపితామహీనా.
చింతపండు మామయ్య కవర్లే, చింతపండు కవర్లే, పప్పు.
ఆ చాట్ ఇచ్చేసేయండి.
ఇలా పోసినాక తర్వాత అయ్యగారిని కొన్ని బియ్యం వేయండి. పూజ బియ్యం అవి కూడా పోయండి.
తీసుకోండి అయ్యా. తీసుకోండి, దక్షిణ తీసుకోండి. చింతిత మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. గోమాతూనాం పుణ్యలోకే నిత్య నివాస యోగ్యతా ఫల సిద్ధిరస్తు.
ఇప్పుడైతే మా అమ్మ ఫోటో కాడ మేము చేసిన వంటలన్నీ ఒక ప్లేట్లో పెట్టి థమ్స్అప్ మజా అన్నీ తెచ్చి అయితే ఇట్లా ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే మా తమ్ముళ్ళు ఇద్దరు మా నాన్న దండం పెట్టుకుంటుండు ఫస్ట్, వాళ్ళ తర్వాత ఒకరి తర్వాత ఒకరు మా అక్క, నేను, చిన్న మరదలు, అల్లుళ్ళు అందరూ ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టుకొని ఆ ప్లేటుని తీసుకెళ్ళి అయితే పైన పెడతామన్నట్టు. అంటే కాకులు ముట్టాలి కదా, కాకులు ముట్టితేనే అప్పుడు మా అమ్మ వచ్చిందని అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. అందుకని అయితే ఇవన్నీ కొంటపోయి అయితే పైన పెడతాం. మా తాత ఫోటో లేదు అనుకుంటున్నా, మా తాత ఎప్పుడో నేను చిన్న ఉన్నప్పుడు చనిపోయిండు. అప్పుడు ఫొటోస్ అవి ఇవి ఏం లేవంట. మా నానమ్మ అప్పుడు కొంచెం అది ఫోటోలు అప్పుడే వచ్చినాయి అన్నట్టు, అందుకే మా నానమ్మ ఫోటో అవుతుంది కానీ మా తాత ఫోటో అయితే లేదు. జస్ట్ పేరు చెప్పి బియ్యం ఇచ్చిండు అన్నట్టు. ఇక్కడైతే మా హిమాన్షి గాడు, మా అయ్యాను అంటే చిన్న తమ్ముని కొడుకు, పెద్ద తమ్ముని కొడుకు ఇద్దరు దండం పెట్టుకుంటుండ్రు. మా అబ్బాయి అయితే ఇంకా రాలేదు. ఇప్పుడు మా తమ్ముళ్ళు ఇద్దరు ఆ ప్లేటును మజా తీసుకెళ్ళి అయితే పైన పెట్టి దండం పెట్టుకొని వస్తారు అనమాట. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని అయితే ఇక ఒక పొద్దు.